పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న వరుస ప్రాజెక్ట్స్లో ది రాజా సాబ్ ఒకటి. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న romantic comedy horror movie Sankranti కానుకగా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ప్రభాస్ ఫ్యాన్స్ కోసం ఈ సినిమాకి సంబంధించి అప్డేట్లు విడుదల చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే టీజర్, సాంగ్ విడుదల కాగా టీజర్లో ప్రభాస్ వింటేజ్ లుక్లో కనిపిస్తూ ఫ్యాన్స్ను ఆకట్టుకుంటున్నారు. హారర్ ఎలిమెంట్స్తో పాటు ఫన్నీ డైలాగ్లు, విజువల్స్తో టీజర్ చాలా అట్రాక్టివ్గా ఉంది. డిఫరెంట్ జానర్లో వస్తున్న ఈ మూవీ ఇప్పటికే మంచి బజ్ సొంతం చేసుకోగా టీజర్ మరింత అంచనాలు పెంచేసింది. అయితే థియేటర్ రిలీజ్ పక్కన ఉంచితే ఈ సినిమాపై ఓ పెద్ద ప్రశ్న మాత్రం అన్ని వర్గాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. అదే OTT హక్కులు. ప్రభాస్ గత సినిమాలు సలార్, ఆదిపురుష్, రాధేశ్యామ్ కూడా వేర్వేరు ఓటీటీల్లో హాట్ ప్రాపర్టీ అయి ఉండటంతో నెట్ఫ్లిక్స్ తీసుకుంటుందనే టాక్ వైరల్ అయింది. అయితే ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం ది రాజా సాబ్ OTT రేస్ని జియో హాట్స్టార్ దక్కించుకుందట. అన్ని భాషలతో కలిపి OTT హక్కుల కోసం జియో హాట్స్టార్ దాదాపు 170 కోట్లకు పైగా ఆఫర్ చేసినట్లు సమాచారం. ఒకవేళ ఈ వార్త నిజమైతే కనుక ది రాజా సాబ్ OTT రికార్డుల్లో కూడా టాప్ లిస్ట్లో చేరినట్టే. దీని గురించి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది.